గణేష్ నవరాత్రుల సందర్భంగా BRS రాష్ట్ర నాయకులు, మాజీ సర్పంచ్ చెరుకు చంద్రమోహన్ రెడ్డి నివాసంలో రెండవ రోజు వైభవంగా గణనాథునికి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. భక్తులు వినాయకునికి ఉపనిషత్తులతో హారతి, మంత్రపుష్పం నిర్వహించారు. ఈ సందర్భంగా గణనాథుడి విఘ్నాలను తొలగించి సర్వజనులకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భక్తులు మనసారా ప్రార్థించారు.
త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగృతీం త్వా సాధయామి. ఉద్దీప్యస్వజాతవేదో పద్మం నిర్వజన్మమ పశోభిశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. దీప ఆరాధనం కృత్వా దీపారాధన దేవత యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భువ విఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగమస్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువాణీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షతలతో పూజ చేస్తుండండి స్వామి దగ్గర. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, పురందరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అందరూ కూడా ఆచమనం చేయండి. స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణేన బ్రహ్మకర్మ సమా మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్య దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మధ్యప్రదేశే వర్ష ఋతువు భాద్రపద మాసే శుక్లపక్షే పంచమ్యాం బృహస్పతివాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగన విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం గోత్రోద్భవస్య గోత్రనామాలు చెప్పండి. జనపద గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సాహినామస్య యశ్వంత్ నామధేయస్య సాయి సాహిత్య నామధేయస్య గోత్రం పేరు చెప్పండి. రేపాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య నవధన్య నామధేయస్య వెంకటకృష్ణారావు నామధేయస్య కోమల లక్ష్మీ నామస్య వెంకయ్య నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహకుటుంబస్య. అందరూ మీ గోత్రము పేరు మనసులో చెప్పుకోండమ్మా. చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన అభివృద్ధి అర్థం ఆయుష్యాభి వృద్ధ్యర్థం సర్వ అరిష్ట నివృత్త్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థి ఐశ్వర్య ప్రాప్త్యర్థం ఆయుష్యాభి వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన అభివృద్ధ్యర్థం వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా దినదిన అభివృద్ధి అర్థం యజమానస్య మనస్సంకల్పత సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఉన్నత శ్రేణ్యాభివృద్ధ్యర్థం ద్వితీయ దివసే సాయంకాల సమయే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నీళ్లలో గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు వరసిద్ధి వినాయక స్వామి దేవతా పూజార్థం దురితక్షయకారకా కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంపూర్ణ పసుపు కుంకుమ పళ్ళు పూలు కొబ్బరికాయలు అన్నిటి మీద పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ తర్వాత దేవుడి మీద కలశం మీద విగ్రహం మీద దేవం సంప్రోక్ష. ఆ తర్వాత మీ శిరస్సు మీద మీ తల మీద జల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష ధ్యానం. అక్షతలు పూలు చేతిలో పట్టుకోండి. మనస్ఫూర్తిగా స్వామివారిని నమస్కారం. ఓం ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం మౌంజీ కృష్ణాజినధరం నాగరం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం మూషికోత్తమ మారుహ్య దేవాసుర మహాహవే యోద్ధుకామం మహావీర్ యక్ష కిన్నర గంధర్వ సిద్ధ విద్యాధరై సదా స్తూయమానం మహాబాహుం వందేహం గణనాయకం.
అంబికా హృదయానందం మాతృభిః పరివేష్టితం భక్తి ప్రియం మదోన్మత్తం వందేహం గణనాయకం సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. గణాష్టకమిదం పుణ్యం యః పఠేత్ సత ధనవాన్ భవేత్. ఆ పూలు అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధ్యాయామి, ఆవాహయామి. అక్షతలతో పూజ చేస్తునండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఇంకోసారి ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమవృష్ఠే క్షీరేణ స్నపయామి. దధిక్రావణో అకారిహం కరత్ప్రణ ఆయోగం యామి. క్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషదీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుమృజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతయే మధుమాంగదాభ్యః. శర్కరయా స్నపయామి. యాః ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పాం యామదేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చ కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినోధ్య కట్టుకోండి. త్వాం యోగినోధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భు. చెప్పండి. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మ. కట్టుకున్న తర్వాత ఆ కొబ్బరి నీరు కూడా కాస్త ప్రోక్షణ చేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. పంచామృత స్నానం చేసిన తర్వాత ఓం అభివస్త్రా సువసనాన్యర్షాభిధేనో సుదుగా పూయమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రధినో దేవ సోమా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాక్షతాం సమర్పయామి. ఆభరణార్థం పుష్పాక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. శ్రీగంధాంధార్యం గంధస్యోపరలంకారార్థం హరిద్రాది కుంకుమచూర్ణ విలేపనం సమర్పయామి. పుష్పైః పూజయామి. అక్షతైః పూజయామి. ఓం అందరూ కూడా గజాననాయ నమః అనుకుంటూ ఉండండి. వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, స్కందాగ్రజాయ నమః, అవ్యయాయ నమః. పూజ చేస్తున్నాడు స్వామి విగ్రహం మీద కావచ్చు, కలశం దగ్గర కావచ్చు. ఆయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, అగ్నికర్భఛిద్రే నమః, ఇంద్రశ్రీప్రదాయ నమః, వాణీప్రదాయ నమః, అవ్యయాయ నమః, సర్వసిద్ధిప్రదాయ సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వతనయాయ నమః, సర్వరీప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః, సృష్టికర్తే నమః, దేవానేకార్చితాయ నమః, శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, జయమాతురాయ నమః, మునిస్తుత్యాయ నమః, భక్త విఘ్న వినాశాయ నమః, ఏకదంతాయ నమః, చతుర్బాహుయ నమః, చతురాయ నమః, శక్తి సంయుతాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, బ్రహ్మ హరిబ్రహ్మ విదే నమః, ఉత్తమాయ నమః, కాలాయ నమః, గ్రహపతే నమః, కామినే నమః, సోమ సూర్యాగ్నిలోచనాయ నమః, పాశాంకుశధరాయ నమః, చండాయ నమః, గుణాతీతాయ నమః, నమః, ఇక్షుషాపధృతే నమః, శ్రీదాయినే నమః, అజాయ నమః, ఉత్పలకరాయ నమః, శ్రీప్రదయ నమః, స్తుతి హర్షితాయ నమః, గులాద్రిభేదయ నమః, జటిలాయ నమః, కలికల్మషనాశనాయ నమః, చంద్రచూడామణియ నమః, కాంతాయ నమః, పాపహరణే సమాహితాయ నమః, ఆశ్రిత శ్రీకరాయ నమః, సౌమ్యాయ నమః, భక్తవాంఛదాయకాయ నమః, శాంతాయ నమః, కైవల్య సుఖదాయ నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, జ్ఞానినే నమః, దయాయుతాయ నమః, దాంతాయ నమః, బ్రహ్మణ్య నమః, ద్వేషవర్జితాయ నమః, ప్రమత్త దైత్య భయదాయ నమః, శ్రీకంఠాయ నమః, విభుజేశ్వరాయ నమః, రమార్చితాయ నమః, విధినే నమః, యా నాగరాజ నాగరాజ యజ్ఞోపవీతినే నమః, స్థూలకంఠాయ నమః, స్వయంకర్తాయ నమః, సామఘోష ప్రియాయ నమః, పరాయ నమః, స్థూలతుండాయ నమః, అగ్రిణే నమః, ధీరాయ నమః, వాగీశాయ నమః, సిద్ధిజాయ నమః, దూర్వా బిల్వ ప్రియాయ నమః, అవ్యక్తమూర్తయ నమః, అద్భుతమూర్తయ నమః, శైలేంద్రతనుజోత్సంగాయ నమః, కేళనోత్సుక మానసాయ నమః, స్వలావణ్య సుధాసార జితమన్మథ విగ్రహాయ నమః, సమస్త జగదాధారాయ మాయావినే నమః, మూషక వాహనాయ నమః, హృష్టాయ నమః, తుష్టాయ నమః, ప్రసన్నాత్మాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. అక్షతలు సమర్పించండి. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. అగరబత్తులు వెలిగించి స్వామివారికి ధూపం చూపించండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. నీళ్లు చూపించి కింద వదలండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్ధంత్వా సత్యేన పరిషించామి. చుట్టూ తిప్పండి. అర్ధంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తమసి స్వాహ. శ్రీ రమా శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆ చిత్రాన్న సహిత, చణక సహిత, అమృతోపహార సహిత, కదలీపల సహిత, నారికేల సహిత అమృత ఫలం నివేదయామి. చేయి చూపించండి. ఓం ప్రాణాయ ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వహ, ఓం నపానాయ స్వహ, ఓం యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ. స్వామివారి నీళ్లు చూపించి కింద వదలండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి.
భోగి ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లి దళైరుజం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. నీరు చూపించి స్వామివారి కింద వదలండి. తాంబూల చరవణానంతరం శుద్ధాగమ్యం సమర్పయామి. లేచి నించొని స్వామివారికి హారతి ఇవ్వండి. ధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సమ్రాజంచ విరాజంచ. లేకుంటే మీరు ఇచ్చేసి వాళ్ళకి ఇవ్వండి, ఇబ్బంది అనిపిస్తుంది. స- ఏ- సమ్రాజంచ విరాజంచ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దయామతయే నమః ప్రమథ శివసుదాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. వారికి నీళ్లు చూపించి కింద వదిలి అందరూ హారతి తీసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ హర శంభో. మీరు తీసుకొని అందరికి చూపించారు. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానీతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి. పుష్పాలు చేతిలో పట్టు- పుష్పాలు అక్షతలు చేతిలో పట్టుకొని శ్రవణాయ మహారాజాయ నమః. విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం హట్కారస్వం ఇంద్రస్వగం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మ. ఓం త్వం యజ్ఞస్వం హట్కారస్వం ఇంద్రస్వగం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపా తన్నో దంత్యః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. అప్పుడు సమర్పించి నమస్కారం చేసుకోండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు ప్రదక్షిణ చేయండి. పాపాత్మ పాప సంభవ రక్ష గణాధిప శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయా. యావచిత్తి ధ్యానావాహన షోడశోపచార పూజ భగవాన్ పరమాత్మ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి క్షమస్వ గణాధిప. వినాయక స్వామి. వినాయక.